శరణోయమ్మ ముత్యాలమ్మ శరణు శరణోయమ్మ కనక ముత్యాలమ్మ రాజ్యం తదగదరికిడ సరికిడ. అయ్య ప్రీతమ భారత ప్రేక్షకుల్లారా,
హలో తందానా తందాని తందానా
శ్రద్ధ గల్లుడి శ్రోతల్లారా,
తందానా తందాని తందానా ధనమయ్యా తందానా తందాని తందానా
అందుకోండి మా వందనమయ్యా తంధాన. సిరిగల ఆంధ్ర మాతను తలచి
తందానా తందాని తందానా
సిరులిచ్చే జీవనదులను తలచి
ఏయ్ తందానా తందాని తందానా.
రామానే రెండక్షరము తదగదరికిడ సరికిడ. బాగా మాట్లాడవు, బాగానే వాయించావు, చక్కగా గంభీరంగా చెప్తున్నావు. అలాగ అరిసి భయపడ్డావేమిటి?
ఏంటి భయపడ్డానా?
ఎప్పుడే కదమ్మా అరిసి భయపడ్డాడు, అరిశాడు కదరా.
మా యూత్ వాళ్ళు
అవును, నువ్వు యూత్వా? నువ్వు కళ్ళ కింద క్యారీ వేసుకో.
మీరు తెచ్చారు, నన్ను తెచ్చారు.
తెచ్చావు.
ఇక్కడ లైటింగ్ ఏంటి, ఈ స్టేజీ ఏంటి, ఇక్కడ లైటింగ్ ఏంటి, ఈ విధానం ఏంటి, ఈ ప్రజలేంటి, ఈ పద్ధతి ఏంటి, నాకేం అర్థం కావట్లేదు.
ఏమర్థం అవుతుంది గంట వరకు
అంతా తెగమగ మగ తెగ మగ తెగ తెగమగ్గా ఉంది, నాకేం అర్థం కావట్లేదు అమ్మాయి.
నీకేం అర్థం అవట్లేదు.
మన ముఖాన కోటింగ్ ఏంటి, మన ముగ్గురికి ఫైటింగ్ ఏంటి, అసలు ఇదంతా ఎందుకు వచ్చారు, ఈ మైకులు ఎందుకు ఆగిపోతున్నాయి, ఎందుకు పలుకుతున్నాయి, నాకేం అర్థం కావట్లేదు.
అవును, అవును, అవునండి, నీకేం అర్థం అవట్లేదు చెప్పమంటున్నావు. ఈరోజు చక్కనటువంటి కనక ముత్యాలమ్మ తల్లి అంటే భక్తులకి కనక వర్షాన్ని కురిపించే ముత్యాలమ్మ తల్లి ఆ అమ్మ జాతర మహోత్సవంలో ఈరోజు చక్కనటువంటి జానపద కళారూపము బుర్రకథకి అవకాశం ఇచ్చారు పెద్దలు.
కనకముత్యాలమ్మ తల్లి కురిపించే, అవునండి. ఓహో అంటే మనం బుర్రకథ చెప్పడానికి వచ్చామన్నమాట.
అవునవునండి, ముందుగా మనకి అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్ద కమిటీ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ
మన కమిటీ వారందరికీ తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేస్తూ వందన చందన మందనాలు అందజేసుకుంటూ,
మనం ఇక్కడ ఆ మనం బుర్రకథ చెబుదామని వచ్చాము.
అంటే మనం బుర్రకథ చెప్పడానికి వచ్చాం, బాగుంది.
వెనక్కుండాలి.
వీళ్ళందరూ ఎందుకు వచ్చారు?
చక్కగా ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా, మహిళా మతలు, యువకులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ మన బుర్రకథ విందామని వచ్చారు.
సౌండ్ ఏంటి, మన బుర్రకథ విందామని వచ్చారా?
ఆ
మన బుర్రకథలో తేడా పాడా ఉంటే పట్టుకొని తందామని వచ్చారా?
తన్నడానికి ఎవరు రాలేదు, తందాని కథ విందామని వచ్చారు.
అవునండి.
ఎందుకని కాలం మారిపోయింది.
ఈ రోజుల్లో కుర్రోళ్ళకి కావాలి బ్రేకు.
కుర్రవాళ్ళు కావాలి బ్రేకు.
బాయ్ పండు వినరా చెండు, నీకుంది తర్వాత మామిడి పండు.
మహేష్ బాబా కాలం మారిపోయింది.
ఈ రోజుల్లో కుర్రాళ్ళకి కావాలి బ్రేకు,
కుర్రవాళ్ళకి కావాలి బ్రేకు,
అది చూసిన అమ్మాయిలకి షేకు, ఇది చూసిన ముసలి వాళ్ళకి డోకు.
షేకు. కాలం మారిపోయింది.
రోజులు మారిపోయాయి, పరిస్థితులు మారిపోయాయి, ప్రభావాలు మారిపోయాయి, అన్నీ మారిపోయాయి.
ఆ
అప్పుడున్న రోజుల్లో ఇప్పుడు లేవు.
లేవు.
కాలం మారిపోయింది, పరిస్థితులు మారిపోయాయి. కాబట్టి ఇప్పుడున్న రోజుల్లో సినిమా రికార్డులు, సినిమా డాన్సులు చూడాలి.
అవును. ఆ నువ్వు పాడతావా?
నువ్వు వింటావా బాబు? అల్లరి చేయకండి, నిశ్శబ్దంగా ఉండాలి.
సినిమా పాటలు పాడతాడంట, వింటారా?
జోకులు వింటారా?
అందరూ వింటాం,
అందరూ వినాలి. కొద్దిగా వెనక్కి రండి.
అందరూ వింటాం. ఏదో ఒక పాట పాడండి.
బాబు మీకోసం పాడుతున్నాను, అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి.
ఆ.
ఆ
అబ్బా చాలా బాగుంది రోయ్. ఆ, చాలా బాగుంది రాగం, ఎంత బాగుందో.
ఇంకా బాగుంటుంది. ఊ అంటావా మావా, ఊ అంటావా మావా, ఊ అంటావా మావా, ఊ అంటావా.
మామ.
పొట్టి పొట్టి గౌను వేస్తే పట్టి పట్టి చూస్తారే, కోకా కోకా కడితే నేను కొరకర కొరకరమంటారే. ఊ అంటావా మావా, ఊ అంటా.
సినిమా పాట పాడతాను పాడతానని నువ్వు తీసిన రాగం ఏంటి, పాడిన పాట ఏమిటి?
రాగేంటో నీకు అనవసరం. పాట వచ్చిందా లేదా? కుర్రోళ్ళకి ఊపు వచ్చిందా లేదా?
అయ్యో, పాట అంటే ఎలా ఉండాలండి?
అదిగో
విజ్ఞానదాయకమైనటువంటి పాటలా ఉండాలి.
అటువంటి పాట అయితే నాకు వచ్చండి.
అమ్మవారి పద్యం పాడకుండా నువ్వు అంటావు అమ్మవారి పద్యం పాడద్దా? ఎప్పుడు ముంగట వాడాలి అమ్మవారి పద్యం. నువ్వు అంటావా నువ్వు అంటావా అంటావా చెప్తున్నా, అమ్మవారి పాడాలి ముంగట.
పాడేసామండి, నేను వెళ్ళలేదు, మీ ఎక్కడే పాడా.
లేదా పాడాలి. నేను ఎక్కడా కూర్చున్నాను. అమ్మవారి పద్యం పాడకుండా
ఎందుకంటే హాస్యం లేకపోతే పిల్లలు కూర్చోరు, పిల్లలు లేకపోతే పెద్దవాళ్ళు ఉండరు, పెద్దవాళ్ళు లేకపోతే ఆడవాళ్ళు ఉండరు, అందరూ వెళ్ళిపోతారు. ఎందుకంటే మనం పాతకాలంలో ఉండము.